మెగాస్టార్ చిరంజీవి నటించిన రాక్షసుడు సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన వేటూరి సుందరరామమూర్తి గారి సృజనాత్మకతను చాటుకుంటుంది. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో ఎన్నో ఆసక్తికర సంఘటనలు జరిగాయి. చిరంజీవి నటించిన సూపర్ హిట్ మూవీ రాక్షసుడు షూటింగ్ సమయంలో మరచిపోలేని సంఘటన ఒకటి జరిగింది. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన రాక్షసుడు చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైంది. కెఎస్ రామారావు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ మూవీలో రాధ, సుహాసిని హీరోయిన్లుగా నటించారు. లెజెండ్రీ సంగీత దర్శకుడు ఇళయరాజా ఈ చిత్రానికి సంగీతం అందించారు. ఈ చిత్రాల్లో ఐదు పాటలని వేటూరి సుందరరామమూర్తి రాశారు. వేటూరి సాహిత్యం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎలాంటి పాట అయినా అలవోకగా రాసేస్తారు. చిరంజీవి చిత్రాలలో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్కి వేటూరి సాహిత్యం అందించారు. రాక్షసుడు మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడు కెఎస్ రామారావు లొకేషన్లో ఉన్నారు. కో డైరెక్టర్ ఒకరు అరే బచ్చా అంటూ వర్కర్ పై సీరియస్ అవుతున్నారు. ఆ కో డైరెక్టర్ మాట్లాడే మాటల్లో బచ్చా, వచ్చా ఇలా అచ్చా శబ్దం ఎక్కువగా వినిపిస్తుంది. అది కెఎస్ రామారావుకి బాగా నచ్చిందట. దానినే పాటగా మార్చితే ఎలా ఉంటుంది అని వేటూరిని పిలిపించారు. దర్శకుడితో చర్చించి అచ్చా అక్షరం ఎక్కువగా వచ్చేలా పాట రాయమని వేటూరికి చెప్పారు. ఆ సమయంలో వేటూరి ఒక్కో పాటకి వెయ్యి రూపాయలు నుంచి రెండువేలు వరకు పారితోషికం తీసుకుంటారు. ఈ పాటలో ఒక్కో అచ్చా అక్షరానికి ఒక్కో వెయ్యి ఇస్తానని వేటూరికి చెప్పారట. ఆ ఛాలెంజ్ని స్వీకరించిన వేటూరి కేవలం ఐదు నిమిషాల్లోనే పాటని పూర్తి చేశారు. ఆ పాట మరేదో కాదు, అచ్చా అచ్చా వచ్చా వచ్చా అనే పల్లవితో సాగే పాట అది. ఈడు వచ్చాక ఇట్టా వచ్చా, నువ్వు నచ్చాక నీకే ఇచ్చా అంటూ అందమైన లిరిక్స్తో ఆ పాటని వేటూరి పూర్తి చేశారు. ఆ పాటలో దాదాపు యాభై అచ్చా అక్షరాలు ఉంటాయి. దీనితో అంత మొత్తాన్ని వేటూరి కెఎస్ రామారావు నుంచి గెలుచుకున్నారు. That is Veturi అని అనిపించుకున్నారు. ఈ సాంగ్ ఎంతో వినసొంపుగా ఉంటుంది. ఇక చిరంజీవి, రాధా కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సాంగ్లో వీళ్ళిద్దరి కెమిస్ట్రీ బాగా కుదిరింది. చిరంజీవి సినిమాలోని ఈ సూపర్ హిట్ పాట వేటూరిగారి ప్రతిభకు నిదర్శనం. అచ్చా అక్షరానికి వెయ్యి రూపాయలు పారితోషికం పొందిన ఆయన సృజనాత్మకత అభినందనీయం.